భారత గగనతల రక్షణ వ్యవస్థ సుదర్శన్ చక్ర ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషిస్తుంది. పాకిస్తాన్ ఇబ్బడి ముబ్బడిగా ప్రయోగిస్తున్న డ్రోన్లను ఇది గాలిలోనే తుత్తునియలు చేస్తోంది. గగనతల రక్షణ కోసం భారత్ విదేశాల నుండి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే అత్యాధునిక రక్షణ వ్యవస్థను కొనుగోలు చేసింది. దానికి సుదర్శన్ చక్ర అని పేరు పెట్టి వీటిని దేశంలోని కీలక ప్రాంతాలలో మోహరించింది. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న పోరులో భారతదేశ గగనతలాన్ని రక్షించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, హర్యానా రాష్ట్రాల్లోని దేశ సరిహద్దుల వెంట ఉన్న పట్టణాలను టార్గెట్గా చేసుకుని పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను ఈ సుదర్శన్ చక్ర డిఫెన్స్ సిస్టమ్ గాలిలోనే పేల్చివేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలోని పదిహేను ప్రధాన పట్టణాలను కేవలం ఈ రక్షణ వ్యవస్థ మాత్రమే కాపాడిందని చెప్పవచ్చు. దివంగత మనోహర్ పారికర్ కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో భారత ప్రభుత్వం వీటిని కొనుగోలు చేసింది. ఇంతటి అత్యాధునికమైన గగనతల రక్షణ వ్యవస్థ పాకిస్తాన్కు లేకపోవడంతోనే భారత సైన్యం ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లు పాకిస్తాన్లోని లక్ష్యాలను సునాయాసంగా ఛేదించగలిగాయి. తద్వారా వంద మంది ఉగ్రవాదులను భారత సైన్యం తుదముట్టించింది.